పర్వాలేదు, ఒకట్లాంటి ఏం పర్లేదు కానీ మగవాళ్ళైతే మగవాళ్ళ గురించే ప్రార్థిస్తారు. అదే ఆడవాళ్ళు అయితే మొగుళ్ళు, పిల్లలు అందరూ బాగుండాలి అనుకుంటారు. అది మీ గురించి మగవాళ్ళైతే మీ గురించి మీరే మంత్రాలు పూజిస్తారు. మేమైతే పిల్లలు బాగుండాలి, మా భర్తలు బాగుండాలి. మాకు ఇప్పుడు అదనే పర్వాలేదు, మగవాళ్ళైతే ఇంకేం పర్లేదు కదా. మగవాళ్ళైతే మగవాళ్ళ గురించే ప్రార్థిస్తారు, అదే ఆడవాళ్ళు అయితే మొగుళ్ళు పిల్లలు అందరూ బాగుండాలి అనుకుంటారు. అది మీ గురించి మగవాళ్ళైతే మీ గురించి మీరే మంత్రాలు సూచిస్తారు. మేమైతే పిల్లలు బాగుండాలి, మా భర్తలు బాగుండాలి. మాకు
భారద్వాజగోత్రోద్భవస్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహ సంభవతానీమేన సంభవతాకాలేన సంభవతాదీరుప్య తత్వమాన మంత్రైక్య దివ్య వైదిక విధానే శ్రీ వైఖానస భగవన్మనీచ విమానాత్మకల్ప కథనామావళింగరిజే.
అస్య సమర్పయామి సర్వ ఆపయామి. ఓం నరసింహాయ నమః ఓం మహాసింహాయ నమః ఓం దివ్యసింహాయ నమః ఓం మహాబలాయ నమః ఓం స్తంభదాయ నమః ఓం ఉగ్రలోచనాయ నమః రౌద్రాయ నమః ఓం సర్వాపదే నమః ఓం శ్రీమతే నమః ఓం యోగానందాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం హరే నమః ఓం కోలాలాయ నమః ఓం శక్రిణే నమః ఓం విజయాయ నమః ఓం జయభద్రాయ నమః ఓం పంచాననాయ నమః ఓం పరబ్రహ్మణే నమః ఓం అఘోరాయ నమః ఓం ఘోర విక్రమాయ నమః ఓం జ్వలాముఖాయ నమః ఓం మహాజ్వాలాయ నమః ఓం మహాప్రవే నమః ఓం నిఖిలాక్షాయ నమః ఓం సహస్రాక్షాయ నమః ఓం పునరిక్షాయ నమః ఓం ప్రతాపాయ నమః ఓం మహాద్రౌప్యాయ నమః ఓం ప్రజ్ఞాయ నమః ఓం చంద్రగోపినాయ నమః ఓం సదాశివాయ నమః ఓం హిరణ్యకపిరాయ నమః ఓం గుణభద్రాయ నమః ఓం మహాభద్రాయ నమః ఓం బలభద్రాయ నమః ఓం సుభద్రకాయ నమః ఓం కరాళాయ నమః ఓం వికారాయ నమః ఓం వికత్యాయ నమః ఓం సర్వగత్కాయ నమః ఓం సింహరాయ నమః ఓం త్రిలోకాత్మే నమః ఓం ఈశాయ నమః ఓం సర్వేశ్వరాయ నమః ఓం విభవే నమః ఓం బయటివారమురాయ నమః ఓం దివ్యాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం కవిమాధవాయ నమః ఓం అదక్షతాయ నమః ఓం అక్షరాయ నమః ఓం సర్వాయ నమః ఓం వనమాలిని నమః ఓం వరప్రదాయ నమః ఓం విశ్వంభరాయ నమః ఓం భవ్యాయ నమః ఓం శ్రీవిష్ణువే నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అనాగాత్రాయ నమః ఓం నగాత్రాయ నమః ఓం సూర్యజ్యోతిషే నమః ఓం సురేశ్వరాయ నమః ఓం సహస్రబాహే నమః ఓం సర్వజ్ఞాయ నమః ఓం సర్వశక్తి ప్రదాకాయ నమః ఓం వజ్రదత్తాయ నమః ఓం వజ్రనకాయ నమః ఓం మహానందాయ నమః ఓం పరంతపాయ నమః ఓం సర్వమంత్రైకరూపాయ నమః ఓం సర్వయద్విదానాయ నమః ఓం సర్వదాత్యాత్మకాయ నమః ఓం అవ్యక్తాయ నమః ఓం సువ్యక్తాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం వైశాఖ ప్రభుత్వోత్సవాయ నమః ఓం శరణాగతవత్సలాయ నమః ఓం ఉద్ధారకీర్తి పుణ్యాత్మాత్రే నమః ఓం చండ విక్రమాయ నమః ఓం వేదమల ప్రబుద్ధ్యాయ నమః ఓం భగవతే నమః ఓం పరమేశ్వరాయ నమః ఓం శ్రీవత్సాంకాయ నమః ఓం శ్రీనివాసాయ నమః ఓం జగద్భావనే నమః ఓం జగన్మయాయ నమః ఓం జగత్పాలాయ నమః ఓం జగన్నాథాయ నమః ఓం మహాకాయ నమః ఓం తిరుపతి నమః ఓం పరమాత్మనే నమః ఓం పరంజ్యోతినే నమః ఓం నిర్గుణాయ నమః ఓం నరకిఘ్నే నమః ఓం పరదత్తాయ నమః ఓం పరంధామనే నమః ఓం సచ్చిదానందక్రియ నమః ఓం సర్వాత్మనే నమః ఓం ధీరాయ నమః ఓం ప్రహ్లాద బాలకాయ నమః ఓం కోరుకొండ క్షేత్ర నివాసాయ శ్రీ లక్ష్మీ నృసింహ స్వామియే నమః.
భూదేవి నమో మహాలక్ష్మీ నమో అష్టలక్ష్మీ నమో శ్రీదేవి భూదేవి నమో మహాప్రభ సమర్పయామి. ధూపమాగ్రామయామి. పరో మాత్రాయ నివావృతాన్నతే మిత్రమన్య సుమంతి ఉపదేవ పరిమిత విష్ణు దేవత పరమత్వ విద్య లక్ష్మీ స్వామి నమః. ధూపమాఘ్రామయామి. విష్ణు కర్మాణి పశ్యతే వ్రతాన్ని పశ్యచ్చే ఇంద్ర చర్చితగా లక్ష్మీ స్వామి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాహాసునిం సమర్పయామి. ఓం బ్రహ్మస్వాహ తత్రపదవర్ణి వర్గో దేవతిమే ధియో యోన ప్రచోదయాత్. మృత్యుందేన్ వరించామి అమృతమత్వాది. ఓం ప్రణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. నారికేల కదలీ ఫల వివిధ ఫల నమస్కారం సమర్పయామి. భూగి భరతకర్పూర్ణాగవల్లి దళైర్యక ముక్తాతమాత్యం తాంబూల ప్రతిభూయతాం దివ్యశ్రీ తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం పుష్పం సమర్పయామి. నీరాంజనం. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే కోరుకొండ క్షేత్ర నివాసాయ బార్హో క్షత్రియార్ష ప్రవరాన్వితాయ స్వాతి నక్షత్రయుక్తాయ లక్ష్మీ నివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వయాచార్యై సకృతాయాస్తు మంగళం. నిత్యశ్రీ నిత్య మంగళాని భవంతు. గోవిందా గోవిందా గోవిందా. ఇప్పుడు సేవా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని లక్ష్మీ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్షాలకి పాత్ర కావాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ అనుగ్రహంతో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో అత్యద్భుతంగా ఇక్కడ బ్రహ్మాండంగా కార్యక్రమం తెప్పోత్సవం అనేది జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం వారి సిబ్బందికి, అలాగే కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామి వారి సిబ్బందికి, అర్చక స్వాములకు, అధికారులకు, ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ వారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇతర పోలీస్ సిబ్బందికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్న జరిగినటువంటి కాశీబుగ్గలో అపశృతి చాలా భయానకంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం పైనుంచి ప్రభుత్వ ఆదేశానుసారం వాళ్ళు పనిచేశారు. కొంచెమంది తెప్పోత్సవం లో కార్యక్రమంలో డైరెక్ట్ గా తెప్ప ఎక్కడానికి ప్రయత్నం చేసినప్పటికీ దాని మీద అవకాశం లేక కొంతమందిని ప్రముఖుల్ని కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నప్పటికీ పోలీసు వారికి సహకరించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అపశృతి జరగకూడదనే ముఖ్య ఉద్దేశంతోనే పోలీసు వారు కొంచెం కంట్రోల్ చేయడం జరిగింది. నేను కూడా మా అల్లుడిని మా అమ్మాయిని కూడా తీసుకురావడం మానేశాను. ఎందువల్లంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు మొహమాటం కోసం తప్పు ఎక్కితే కూడా ఇబ్బంది పడతారని చెప్పి దానికి పూర్తిగా సహకరించినందుకు కూటమి నాయకులకు, కోరుకొండ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీసు వారిని అన్యదా భావించొద్దు. ఎందుకంటే డిఎస్పీ గారు కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, ఎస్ఐ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మన భద్రత కోసం ఎక్కడ ఎలాంటి అపశృతి జరగకూడదనే ఉద్దేశంతోనే కాస్త జాగ్రత్త వహించారు. ఈ విషయం అందరూ గమనించాలి. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం చూసినట్లయితే రెండేళ్ల కిందట తెప్పోత్సవానికి, గత ఏడాది తెప్పోత్సవానికి చాలా డెవలప్మెంట్స్ కనిపించినాయి. గత ఏడాది తెప్పోత్సవానికి ఈ ఏడాది తెప్పోత్సవానికి కూడా అద్భుతమైనటువంటి తేడాతో ఇంకా జనాభా పెరిగారు, బాగా అద్భుతంగా జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలోకి తీసుకోవాలని, దత్తత క్షేత్రంగా మన కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే టీటీడీ చైర్మన్ గారికి, ఈఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది ప్రాసెస్ లో ఉంది. మన అదృష్టం బాగుంది. అదే విధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండి టీటీడీ గారిని దత్తత తీసుకుంటే ఇంకా అద్భుతంగా విరాజిల్లుతుందని చెప్పి నా యొక్క నేను భావిస్తున్నాను. అదే విధంగా ముప్పై ఆరు కోట్ల రూపాయలతో శ్రీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా ఇప్పటి వరకే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ కూడా వచ్చింది. త్వరలో దాన్ని టెండర్ కాల్ చేసి అది కానీ పూర్తి అయితే పుష్కరాలు పూర్తి చేయాలన్న తపనతో ఉన్నాం, మంచి సంకల్పంతో కూడా ఉన్నాం. అది కానీ పూర్తయితే అద్భుతంగా మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏడు ముఖ్య దేవస్థానాల్లో ఇది ఎనిమిదో దేవస్థానంగా అందులో ఉంటదని చెప్పి భావిస్తున్నాను నేను. అదే విధంగా చూస్తే పాండవుల మెట్టనే కూడా ఆధ్యాత్మికంగా మార్చడం కోసం ఈ యొక్క ఎంపీ పురంధేశ్వరి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో దానికి కూడా టెంపుల్ టూరిజం ద్వారా కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసి ఇంకా ఏమేమి చేయొచ్చు అనేది డిపిఆర్ స్థాయిలో ఉంది. త్వరలో దాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. రేపు ఎనిమిదో తేదీన మన బాబాసాహెబ్ అంబేద్కర్ ముదిమలోడు కూడా మన ఇక్కడ పాండవుల మట్ట ఏదైతే బుద్ధ దేవాలయం ఉందో, బౌద్ధది అది యొక్క కొండ ఉందో, ఆ కొండను పరిశీలించడానికి అంబేద్కర్ గారి ముద్దుమానవుడు ఆయన బుద్ధిస్టుగా ఉన్నారు, వారు కూడా పరిశీలించడానికి వస్తున్నారు. రాబోయే రోజుల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ అనుగ్రహంతో కోరుకొండలో ఆధ్యాత్మిక శోభతో ఇంకా ఆలయం అభివృద్ధి చెంది ప్రజలందరికీ కూడా సుదూర ప్రాంతాల్లో ప్రజలకు కూడా నరసింహస్వామి వారి పరిపూర్ణ అనుగ్రహాలు అందిస్తారని మనస్ఫూర్తిగా నేను భావిస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ అందరి పైన, నా పైన, మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి వారిని ప్రార్థిస్తూ మీకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. కొంతమంది ప్రముఖులు కూడా అంటే ఇంకా ప్రోటోకాల్స్ లేవు కాబట్టి ఇబ్బంది లేదు, నిజంగా ప్రోటోకాల్స్ ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వచ్చే సంవత్సరం ముందస్తుగా మనం చూసుకుని పంటి సైజును పెంచే విధంగా కూడా మనం చేసి, ఎందుకంటే ఈవేళ కోరుకొండలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా కొంతమంది ఇప్పుడు చలం గారు కానివ్వండి, భద్రెడ్డి దొర గారు కానివ్వండి, ఇంకా తెలంగాణ శ్రీని గారు కానివ్వండి, రొంగల శ్రీని గారు కానివ్వండి, ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రముఖంగా ఇక్కడ కూటమిలో నాయకులు కూడా ఎక్కడానికి అవకాశం లేకుండా పోయింది. ఇంకా ఆధ్యాత్మికవేత్తలు కూడా ఎక్కాల్సిన అవసరం ఉంది. అలాగే కోరుకొండలో పార్టీలకు అతీతంగా కొంతమంది పెద్దలు ఉంటారు, వాళ్ళని కూడా ఎక్కించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నిన్న జరిగినటువంటి కాశీబుగ్గ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్త పడి ఎక్కువ మంది ఎక్కకుండా మనం కంట్రోల్ చేశారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ పైనుంచి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్, దీన్ని ఎవరు కూడా అన్యదా భావించొద్దని ఈ యొక్క ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరిని కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే కోరుకున్న పెద్దల్ని, భక్తుల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయమని, అన్యదా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.